హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV Health. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు dr swapna jilla గారు, రేడియేషన్ అండ్ oncology స్పెషలిస్ట్. మరి మేడం అడిగి వాటి పనితీరు గురించి, ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలో అడిగి తెలుసుకుందాం. హాయ్ డాక్టర్ గారు, నమస్తే అండి.
నమస్తే రీనా, హాయ్.
ఓకే మ్యామ్, ఇప్పుడు మనం lung cancer గురించి చెప్పారు, ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పారు, దానికి ట్రీట్మెంట్ కూడా ఏ విధంగా ఉంటుందో చెప్తారా?
సో lung cancer యొక్క మనం చూసుకున్నట్టయితే ట్రీట్మెంట్, ఏ cancer అయినా స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో మనం స్టేజ్ 1 అని చూసుకున్నాం అనుకోండి, యూజువల్గా స్టేజ్ 1కి లంగ్ క్యాన్సర్స్లో ఎక్కడైతే రిసెక్ట్ చేయగలుగుతారో, అంటే సర్జరీ చేయగలుగుతారో, surgery is the main modality of treatment. Lung cancer first స్టేజ్లో అయినా సెకండ్ స్టేజ్లో అయినా మెయిన్ మొడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చేసి సర్జరీ. కానీ కొంతమంది ఇప్పుడు మనం అనుకున్నట్టుగా 50 నుంచి 60 సంవత్సరాల తర్వాత పైబడిన వాళ్ళలో వస్తుంది అనుకున్నాం కదా, ఆల్రెడీ వాళ్ళు స్మోక్ చేసి ఉంటారు. సో వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీసు ఇలా ఉండేసి వాళ్ళు సర్జరీ చేయాలంటే అనస్థీషియా ఇవ్వాల్సి ఉంటుంది, ఫిట్నెస్ ఉండాల్సి ఉంటుంది. సో ఒకవేళ వాళ్ళు మెడికల్గా ఫిట్ లేకపోతే, సర్జరీ చేయడానికి అనస్థీషియా టీమ్ ఒప్పుకోకపోతే, because of the compromised lung function కానీ, కాంప్రమైజ్డ్ హార్ట్ ఫంక్షన్ కానీ అన్కంట్రోల్ డయాబెటీస్ కానీ, అలాంటప్పుడు మనం ఆపరేషన్ లేకుండా రేడియేషన్తో కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. దాన్ని SBRT అంటారు, స్టీరియోటాక్టిక్ బాడీ రేడియోథెరపీ. చాలా చిన్నగా ఉన్న lung cancer, stage 1 lung cancers, వాటికి మనము ఎవరైతే surgery is the main treatment, కానీ ఎవరైతే సర్జరీకి ఫిట్ కారో వాళ్ళలో మనం రేడియేషన్ ద్వారా కూడా 90% ఆఫ్ the time క్యాన్సర్ని క్యూర్ చేయొచ్చు. Coming to the stage 3 cancers. Stage 3 క్యాన్సర్స్కి వచ్చేసరికి మనము డెఫినెటివ్ కీమో రేడియేషన్ ఇస్తామన్నమాట. అంటే రేడియేషన్ ఒక 1.5 మంత్ ఇస్తాము, దాంతోపాటు వారంకి ఒకసారి అనేది కన్కరెంట్ కీమోథెరపీ ఇస్తాము. సో స్టేజ్ 4కి వచ్చేసి again depends upon the stage 4 localized అయినా లేదా మెటాస్టాటిక్ అనేది. లోకలైజ్డ్ అయితే again we can go for the radiation treatment. అదే మెటాస్టాసిస్ అనుకోండి, యూజువల్గా అంటే వేరే అవయవాలకు స్ప్రెడ్ అయినా, వేరే పార్ట్స్కి స్ప్రెడ్ అయినా కీమోథెరపీ అనేది మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్. కీమోథెరపీలో మళ్ళీ మనకు చాలా రకాలు ఉంటాయి. టార్గెటెడ్ థెరపీస్ అండి, ఇమ్యూనోథెరపీస్ అని, మాలిక్యులర్ టెస్టింగ్ ఆధారంగా EGFR positive అయితే జెఫ్టినిబ్ కానీ, అట్లా ఆల్క్ పాజిటివ్ క్రిజోటినిబ్, అట్లా చాలా రకాల టార్గెటెడ్ థెరపీస్ ఉంటాయి. అండ్ ఇంకా వీటిపైన కూడా ప్రోగ్రెస్ అయినప్పుడు ఇమ్యూనోథెరపీ కూడా ఇవ్వచ్చు లంగ్ క్యాన్సర్స్లో. నాలుగో స్టేజ్లో కనుక మనకు ఒకవేళ బ్రెయిన్కి కానీ స్ప్రెడ్ అయిందనుకోండి, బ్రెయిన్కి అప్పుడు మనం సిమ్టమాటిక్గా ఉంటే పేషెంట్ బ్రెయిన్కి రేడియేషన్ ఇస్తాము. తర్వాత మిగతా టార్గెటెడ్ థెరపీ are chemotherapy అది కంటిన్యూ అవుతుంది.
సిఓపిడి అంటున్నారు మేడం, సో సిఓపిడి అంటే ఏంటి?
అదే మనం చెప్పాం కదా, క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. ముందుగా మనం అనుకున్నాము చాలా సంవత్సరాలు వాళ్ళు పొగాకు అదే smoking బారిన పడడం వల్ల కంటిన్యూస్గా లంగ్స్ అనేవి టొబాకోకు ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట. సో ఎక్స్పోజ్ అయ్యేసరికి ఏంటంటే ఆ యొక్క ఎయిర్వేస్ అవన్నీ నేరో అయిపోతాయి. సో నేరో అయిపోవడం వల్ల వాళ్ళ యొక్క నేరో అయిపోవడం లేదా కంప్లీట్గా పూడుకుపోవడం వల్ల కంప్లీట్ లంగ్ అనేది అంతా కూడా క్రోనిక్ అబ్స్ట్రక్షన్, కంటిన్యూస్గా ఆ ఎయిర్కి అనేది అబ్స్ట్రక్షన్ అయిపోతుంది. దానివల్ల వాళ్ళ యొక్క లంగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది.
So okay ma'am, thank you, thanks a lot for your beautiful time. మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం మ్యామ్.
షూర్.
సో గైస్, చూసారు కదా, మీకు కూడా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మేడం అడిగే ప్రయత్నం చేస్తాం. This is Hit TV signing.